మారుతూ మార్పు తెస్తూ భారత రాజ్యాంగ నిర్మాతలు ఆనాడు కోరుకున్నది ఏంటంటే, భారత రాజ్యాంగం ఎప్పుడు కూడా సజీవంగా చలనశీలత కలిగి ఉండాలి అన్నటువంటిది. అంటే ఎప్పుడు కూడా సజీవంగా ఉండాలంటే ఆనాటి పరిస్థితులకు అనుకూలంగా, ఆనాటి పరిస్థితులకు సానుకూలంగా, ఆనాటి పరిస్థితులకు అతికిపోయే విధంగా, కలుపుకుపోయే విధంగా ఉండాలన్నటువంటిది ఆనాటి పెద్దల ఆలోచన. మేము రాసిందే శాసనం, మేము చెప్పిందే పాటించాలి అని మన రాజ్యాంగ నిర్మాతలు ఎప్పుడు కూడా కోరుకోలే. కాలమాన పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగంలో మార్పులు చేర్పులు జరగాలని అభిలషించారు. రాజ్యాంగాన్ని సవరించే అత్యున్నత అధికారం పార్లమెంట్కి ఇచ్చారు. ఆ అధికారంతోనే పార్లమెంట్ ఇప్పటి వరకు 106 సార్లు కూడా రాజ్యాంగ సవరణ చేసింది. మన రాజ్యాంగం 1949లో 2024లో చూసుకుంటే అధ్యాయాలు 22 ఉంటే 25 అయినాయి. అధికరణలు 395 ఆనాడు ఉంటే ఈరోజు 448 అయింది. మొత్తం షెడ్యూల్ ఆ రోజు 8 ఉంటే, అంటే తొలుత రాజ్యాంగం తయారైనప్పుడు, రూపొందించినప్పుడు, ఆమోద ముద్ర వేసినప్పుడు అధికరణలు 395 ఉంటే ఈనాడు 448 ఉన్నాయి. ఆనాడు 8 షెడ్యూల్స్ ఉంటే 12 షెడ్యూల్స్ ఉన్నాయి. అంటే మన భారత రాజ్యాంగ నిర్మాతలు, రాజ్యాంగాన్ని రాసిన పెద్దలు, ఆ రోజు ఆమోదం వేసినటువంటి నిర్మాతలందరూ కూడా భారత రాజ్యాంగం మేము రాసిందే వేదం, మేము చేసిందే చట్టం అనుకోలే. ఆనాటి పరిస్థితులకు, ఏనాటి పరిస్థితులకు అనుగుణంగా ఆనాడు మార్చుకునేటువంటి ఫెసిలిటీస్ని ఇచ్చారు. అందులో భాగంగానే భారత రాజ్యాంగం 106 సార్లు కూడా రాజ్యాంగ సవరణ అయితే చేసినటువంటి నేపథ్యం ఉంది మన భారత రాజ్యానికి.